ఉన్నారు ఇక్కడ అందరి ఆడవాళ్ళ పేరు మీద ఉన్నాయి నువ్వు ఆడవాళ్ళకి న్యాయం చేస్తారన్నావు ఆడవాళ్ళకే నువ్వు అన్యాయం చేస్తున్నావు ఊరుకునేది లేదు ముందే చెప్తున్నా మేమందరం ఎంత ధర్నా కన్నా దిగబడతాం మీ ఇంటి ముందు మేము ధర్నా చేస్తాం నువ్వేలా సుఖంగా ఉంటావు మేము చూస్తాం మీ ఇంటి ముందే మేము చేస్తాము చూస్తా రేవంత్ రెడ్డి నువ్వు ఎంతమంది సమాధులు కట్టుకుని నువ్వు ఇది చేస్తావు నువ్వే నీకే నీకు ఏ ప్రాజెక్ట్

కట్టుకుని నువ్వు ఇది చేస్తావు నువ్వే నీకు ఏ ప్రాజెక్ట్ కట్టుకుంటావు ఇక్కడ నీకు ఎంత లాభం లేకుండా నువ్వు ఇంతమంది పేదవాళ్ళకి గుండెలో కొడుతున్నావు నాకు అందరికి తెలుసు కోట్ల ఆస్తులు నువ్వు మూట కట్టుకోవడానికి మా అందరి జీవితాన్ని ఆడుకుంటావా నువ్వు ఏ ప్రాజెక్టు కట్టుకున్నా పేదవాళ్ళకి సమాధుల మీద ఊరుకునేది లేదు కబుర్దారు